హాయ్ అండి, welcome to Telangana Pilla Vlogs. ఈరోజు వచ్చేసి అయితే తెలంగాణ స్పెషల్ సండే కదా, తెలంగాణ స్పెషల్ బగారా రైస్ మటన్ కర్రీ అన్నమాట. అదే అండి, మేక కూర అంటారు కదా, అది ఎలా చేయాలో చూద్దాము. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ వచ్చేసి. మన ఛానల్ని ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే ఎండింగ్ వరకు చూసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాను అనమాట. ఇదంతా మీరు ఏమో అనుకోవచ్చు, అదైతే రైస్ మాడిందనమాట, అందుకనే అలా ఉంది. ఆయిల్ అయితే వేస్తున్నాను. మటన్లో అయితే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అది కూడా బగారా కదా బాగుంటుంది అనమాట. హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇలా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు కడిగిన మటన్ అయితే వేసుకుంటున్నాను. దీని మీద అయితే ఇంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, లేదా మెత్తటి ఉప్పు ఉంటే మెత్తటి ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసుకుంటున్నా. మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే కూర ఉడికేలోపు బగారాకైతే గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను.
కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే ఇంట్లో అందుబాటులో లేదు కాబట్టి మనకి ఆయిల్ అయితే వేస్తున్నాను. దీంట్లో చిటపటలాడకముందే వేసుకుంటున్నాను. మిర్చి, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే బగారా మసాలాలు, ఇలా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకున్నాక అది వేగాక అల్లం వెల్లుల్లి, ఇది కొంచెం వేగనిచ్చిన తర్వాత వాటర్, మనము గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ అన్నమాట. కొత్త బియ్యం అయితే అలా వేసుకోవాలి, పాత అయితే పావుతక్కువ 2 వేసుకోవాలి. నాకైతే ఇక్కడ కొంచెం పాత బియ్యమే అన్నమాట. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి మొత్తం కింద అంటుకోకుండా ఇలా కలుపుకోవాలి. ఉప్పు, ధనియా పౌడర్, ఇది మెయిన్ అన్నమాట. మనకి తెలంగాణ బగారాలో అయితే ధనియాల పౌడర్ వేసి చేస్తేనే టేస్ట్ వస్తుంది. అన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాము. ఈలోపు మనకి ఇక్కడ మటన్ కూడా అవుతుంది. చూస్తారు కదా, ఎలా వస్తే మనకి మంచిగా ఉడుకుతున్నట్లు. ఉన్నాయి కదా. ఇప్పుడు రైస్ బాగా నానిన రైస్ని వేసుకోవాలి. ఇలా చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి రైస్ అయితే ఉడుకుతుందన్నమాట. ఇప్పుడైతే మటన్ అయితే అవుతుంది కదా.
పెద్ద మటన్ అయినా కానీ ఇవి వేస్తే తొందరగా ఉడుకుతుంది అనమాట. మేమైతే ఇవే వేసుకుంటాము. కొంచెం ముదురు మటన్ అయినా కానీ ఉడుకుతుంది. ఇదైతే కొంచెం ముదురే ఉంది. తర్వాత పసుపు. ముక్క చూడండి, ముక్క బాగా ఉడికిన తర్వాత కాదు, ఒక 60% ఉడికిన తర్వాత పసుపు వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ అన్నమాట, ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది ఇది. ఇప్పుడు చూడండి, 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు కారం, టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. వేసుకొని పోవాలి. కారం అంతా ఇట్లా కలుపుకొని కొంచెం కారం మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. మటన్ కదా బాగా ఉడకాలి కాబట్టి వాటర్ మరిన్ని వేసుకోవాలి. మటన్కి ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు మనకి కారంలో ఉప్పు ఎక్కువ, ఉప్పు పోసి కొట్టిస్తాం కాబట్టి నేనైతే ఉప్పు అయితే వేయట్లేదు. మీకు కారంలో ఉప్పు లేని వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలి, ఎక్కువ ఉండేసి రావాలన్నమాట కర్రీ, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అది బాగా ఉడకనియాలి. ఇప్పుడు ఈలోపు రైస్ చూద్దాము. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. చూసుకోండి, ఇంకా ఇంత పలుకుందనమాట. పలుకు చాలా ఉంది. పలుకు ఇచ్చుకునేంతవరకు కొంచెం అదిగోండి, ఇలా బగారా అయితే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. చూసారు కదా, ఇంతకుముందు కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, ఇప్పుడు కరెక్ట్గా అయిపోతుంది. ఓకేనా? చూసుకోండి, పుల్లులు పుల్లులుగా వస్తుంది కొంచెం చల్లారిన తర్వాత. ఇప్పుడైతే మటన్ అయితే ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఇక్కడ కూర అయితే ఉడుకుతుంది కదా, దీంట్లో అయితే గరం మసాలా అండ్ కొంచెం అయితే మటన్ మసాలా కొంచెం ఇలా వేసుకొని కలుపుకున్నాము. ఇలా కొంచెం గ్రేవీ ఉంటే మనకు కర్రీ సరిపోతుంది అన్నమాట. ఎవరికైనా కానీ అంతే, కొంచెం గ్రేవీ ఉంటేనే మటన్ కర్రీ అయితే బాగుంటుంది. ఇలా వేసుకున్నాక కొత్తిమీర, పుదీనా ఇవైతే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్క 2 మినిట్స్, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క 2 నిమిషాలు ఉడికించారనుకోండి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనము మటన్ మసాలా వేసాం కదా, అది కొంచెం ఫ్లేవర్ ఉడకాలి అంటే ఒక 2 మినిట్స్, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. చూద్దాము 2 మినిట్స్లో. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా చేసుకుంటే పక్కా మనకు తెలంగాణ స్టైల్లో వచ్చేస్తుంది. మేమైతే ఈ మామిడాకు వేసుకుంటాము, ఎందుకంటే మటన్ అయితే బాగా ముదురు ఉంటే ఉడుకుతుందన్నమాట. అండ్ క్వార్టర్ కూడా పోస్తారు, మందు కూడా పోసి ఉడికిస్తారనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఉడికిస్తారు. బట్ ఎలాంటి ముదురు మేకైనా కానీ ఈ మామిడాకు వేసి ఉడికిస్తే అయితే చాలా టేస్టీగా అండ్ తొందరగా ఉడుకుతుందనమాట. కూర కూడా చాలా రుచిగా వస్తుంది మామిడాకు వేసుకుంటే. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంత టేస్ట్ అయితే మనకి ఫంక్షన్స్లో తినేంతకి డబల్ మించి టేస్ట్ వస్తుంది. అది మా తెలంగాణ మటన్ స్టైల్ అనమాట. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇదన్నమాట. ముక్క కూడా పీస్ పీస్ చూడండి, ప్రతి ఒక్క పీసు చాలా మంచిగా ఉడుకుతుంది. అది కూడా మెదుగు మెదుగు కాకుండా మంచిగా ఉడుకుతుంది అనమాట. చూడండి, ఓకేనా? ఇది మన వ్లాగ్ అయితే. ఇక్కడైతే పొగలు పొగలుగా వస్తుంది కదా, వేడి వేడి బగారా రైస్ చూసారు కదా. నేనైతే ఇది కొంచెం శాంపుల్గా పెట్టుకుంటున్నాను అంతే. మీకు పీస్ ఉడికిందా లేదా అనే డౌట్ కూడా ఉంటుంది కదా కొంతమందికి, అందుకని చెప్పేసి ఇంకా పెద్ద పీసే పెట్టి చూపిస్తాను. పొగలు పొగలుగా వస్తుందన్నమాట. చూసుకోండి, పీస్ అయితే ఎక్కడికక్కడ ఎలా వచ్చేస్తుంది, కాలుతుందన్నమాట చాలా. చూసుకోండి, టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. మీరు వన్స్ ఒక్కసారి టేస్ట్ చేయండి. బా ఏముందండి, ఎంతైనా తెలంగాణ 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 టేస్ట్ అది వేరు ఉంటుందన్నమాట. అంటే ఆంధ్ర టేస్ట్ డిఫరెంట్ అని కాదు, మన తెలంగాణ టేస్ట్లో మసాలాలు ఏమీ వేయకుండా ఇలా చేస్తాము. బట్ కొంతమందికి ఇలా ఇష్టం, కొంతమందికి అయితే ఆంధ్ర టేస్ట్ ఎక్కువ ఇష్టం పడతారు. బట్ తెలంగాణ వాళ్ళమైతే ఈ విధంగా తింటామన్నమాట. ముక్క ముక్కకు ముద్ద లేనిదైతే ముద్ద దిగదనమాట, అలా ఉంటుంది. మీకు తినాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. ఈరోజు సండేనే కదా, ట్రై చేసి చూడండి.